ఇంట్లో వేస్ట్గా ఉన్న వాటితోటి ఇవాళ మంచి డిఐవై చేసేద్దాము. అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో చూసేయండి, నచ్చితే లైక్ చేయండి. హలో అండి, welcome to Vijaya channel. నేను మీ విజయాని. మన ఇంట్లో ఇలాంటి బ్యాగ్స్ కామన్గా ఉంటే ఉంటాయి కదా. ఇవాళ వీటితోటి ఒక మంచి బ్యాగ్ కుట్టేద్దాము. అది కూడా యూస్ఫుల్ అయ్యే బ్యాగ్ అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. పాల డబ్బాలు అలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి అనమాట. నేను ఇక్కడ ఒక చిన్న బాటిల్ మీద చూపిస్తున్నాను. మీరు బాటిల్ పెంచుకోవచ్చు, బ్యాగ్ పెద్దగా ఉంటే పెద్ద బ్యాగ్ బాటిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ముందు బాటిల్ని ఇలా సెంటర్లో పెట్టేసి సైడ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. At least one one inch gap వదిలేసి మార్కింగ్ అనేది చేసుకోవాలి పై వరకు. ఇది సరిగ్గా చేయలేదు కదా, సో ప్రాపర్గా ఒకసారి స్కేల్ తోటి మంచిగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ విధంగా రెండు వైపులు కూడా ఇలా స్కేల్ తోటి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ బాటిల్కి కింది వైపున ఎక్స్ట్రా ఉండాలన్నమాట. At least one inch one and half inch వరకు ఇది ఉందనుకోండి, దీన్ని ఇలాగే వదిలేసేయండి, కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సైడ్స్కి మనం ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి కటింగ్ అనేది చేసేసుకోవాలి రెండు వైపులు కూడా. హాఫ్ ఇంచ్ వరకు ఎందుకు అంటే ఆ హాఫ్ ఇంచ్లో మనం కుట్టు వేసుకున్నాం అనుకోండి, బాటిల్ అనేది ప్రాపర్గా కూర్చుంటుంది అనమాట మధ్యలో. సో ఇలా కటింగ్ చేసేసిన తర్వాత కింది వైపున బేస్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం బాటిల్ పెట్టడానికి కింద బేస్ మంచిగా కుట్టుకోవాలి, అందుకనేసి కటింగ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఒక క్లాత్ తీసేసుకుందాము. ఈ క్లాత్ తీసేసుకున్న తర్వాత మీరు డబల్ కూడా వేసుకోవచ్చు క్లాత్. నేను ఇక్కడ సింగిల్గా చూపిస్తున్నాను. ఈ క్లాత్ మీద ఏదైతే మనం కట్ చేసి పెట్టుకున్నామో కవర్ని దీన్ని ఇలా వేసేసి ఇక్కడ రౌండ్గా ఉంది కదా పట్టుకునే హ్యాండిల్, అది చుట్టూ కూడా కుట్టు వేసేసుకోవాలి. రైట్ సైడ్ క్లాత్ మీద వేసి చుట్టూ కుట్టు వేసేసుకోవాలి. నార్మల్గా సూది దారం అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మధ్యలో ఒక కట్ పెట్టేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసిన తర్వాత దీని చుట్టూ ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అని పెట్టుకోవాలి. ఇవి ఖచ్చితంగా పెట్టుకోవాలి, అప్పుడే మనకు క్లాత్ టర్న్ చేసినప్పుడు నీట్గా టర్న్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ ఏదైతే ఉందో రైట్ సైడ్ నుండి ఈ హోల్ నుండి ఇలా బయటికి తీసేసి ఇలా సెట్ చేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి సెట్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. అయితే మనం కట్స్ పెట్టుకున్నాం కదా, కట్స్ పెట్టుకోవడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఇలా వస్తుందన్నమాట. లేదంటే ఫినిషింగ్ రాకుండా పిచ్చి పిచ్చిగా వస్తుంది. పై వైపున కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వదిలేసాం కదా, అది కూడా ఫోల్డ్ చేసేసి పైన కుట్టు వేసేసుకోవాలి. సో రౌండ్గా ఒక కుట్టు, పైన ఒక కుట్టు వేసేసుకున్నాం అనుకోండి, ఇది నీట్గా ఫినిషింగ్ అనేది అయిపోతుంది అనమాట. సో సైడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్స్ కూడా ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి. మొత్తం ఫినిషింగ్ ఈ విధంగా అయిపోతుందన్నమాట. సో నేను రెండు బ్యాక్ సైడ్స్ కూడా ఇలా కుట్టు వేసేసుకున్నాను, నీట్గా ఫినిషింగ్ కూడా అయిపోయాయి. ఇప్పుడు రైట్ సైడ్కి రైట్ సైడ్ని దీన్ని ఇలా వేసేసి పైన వదిలేసి ఈ మూడు ఇక్కడ నుండి ఈ చుట్టూ కుట్టు వేసేసుకోవాలన్నమాట. సో ఇలా కుట్టు వేసేసిన తర్వాత కార్నర్లో కింది వైపున ఇలా రెండు వైపులు పట్టి లాగామనుకోండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మధ్యలో ఒక కుట్టు వేసేసుకోవాలి రెండు వైపులు కూడా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని రెండు సైడ్లు కుట్టు వేసేసాం కదా, దీన్ని రైట్ సైడ్కి టర్న్ చేసేసుకుందాము.
సో ఇలా టర్న్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒక స్కేల్ తీసుకోండి. స్కేల్ తోటి దీని లోపల ఉన్న పుష్ చేసామనుకోండి, మనకు నీట్గా ఇలా కార్నర్స్ అనేటివి ఓపెన్ అయిపోతాయి అన్నమాట. సో మనం కింద కట్ చేసి కుట్టు వేసాం కదా, సో అందుకనేసి ఈ బేస్ అనేది వస్తుంది. ఈ బేస్లో ఇంకా మనకు బాటిల్ అనేది ఈజీగా కూర్చుంటుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీన్ని నీట్గా రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసేసేయండి. అంతే, సింపుల్ అండ్ నీట్గా అండ్ క్యూట్గా ఉండి ఈ చిన్న చిన్న బ్యాగ్స్ కుట్టుకోవచ్చు అనమాట. ఈ బా బ్యాగ్స్ ఎలా అంటే మనకు పిల్లల పాల డబ్బాలు పెట్టుకోవడానికి కానీ, లేదా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి వాటర్ డబ్బాలు చిన్నవి ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో నేను ఇక్కడ రఫ్లీ ఈ బాటిల్ తోటి ఈ చిన్న బ్యాగ్ అయితే చేసుకున్నాను. మీరు ఈ చిన్న బ్యాగే కాదు, పెద్ద బ్యాగ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. పెద్ద బాటిల్ లేదా పెద్ద కవర్ ఉంటుంది కదా, దాంతో యూజ్ చేసేసి. సో ఈ చిన్న బాటిల్ ఇలా ఉంటే ఈ పెద్ద బ్యాగ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. నాకైతే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, పిల్లల కోసం ఖచ్చితంగా వాటర్ తీసుకుంటాను. సో ఇది నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళతోటి షేర్ చేయండి. Thank you so much for watching this video.